ఎవరైనా ఎక్కువగా తింటే ఏంట్రా బాబు కుంభకర్ణులా తింటున్నావు అంటారు. రావణాసురుడు తమ్ముడు కుంభకర్ణుడు గురించి మనలో అందరికీ బాగా తెలుసు. కుంభాలు కుంభాలు తినడం, తిన్న వెంటనే కంటి నిద్ర నిద్రపోవడం అతని యొక్క గొప్పతనం. ఈ కుంభకర్ణు ఆకలికి గ్రామాలు కూడా ఖాళీ అయిపోయేవి, జనాలు కూడా స్వాహా చేసేసేవాడు. అయితే ఈ రాక్షసుని తిండికి దేవతలు కూడా భయపడేవారంట. ఇతను ఇలాగే తింటూ ఉంటే భూమి మీద జీవకోటి మొత్తం నశించిపోతుంది అని బ్రహ్మదేవుడు సైతం హడలిపోయేవాడు. ఒక్కసారి బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేశాడు కుంభకర్ణుడు. మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఎప్పటిలాగో ఏ వరం కావాలో కోరుకో నాయనా అని అడిగాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు వరాలిస్తే ఇక ఈ రాక్షసుడు ఆగుతాడా? ఇంద్రుడి యొక్క స్థానం కావాలని అడుగుతాడు. ఎంతమంది రాక్షసులను క్రియేట్ చేసిన బ్రహ్మదేవుడికి ఈ కుంభకర్ణుడు కోరిక గురించి తెలీదా? అందుకే ఈ రాక్షసుడు ఏం కోరుకుంటారో ముందుగానే పసికట్టి సరస్వతి దేవిని కుంభకర్ణుడి నాలిక మీదకు పంపించాడు. కుంభకర్ణుడు వరం కోరుకునే సమయానికి సరస్వతీదేవి అతని నాలిక మీదకి ఎక్కి ఇంద్రాసన్ అని కోరుకునే బదులు నిద్రాసన్ కావాలి అని కోరుకునేటట్టు చేశారు. బ్రహ్మదేవుడు కూడా ఎంతో సంతోషంగా తదాస్తు అని వరమిచ్చారు. అయితే ఈ విషయం పెద్దన్నయ్య రావణాసురునికి తెలిసింది. తన తమ్ముడు ఎప్పుడూ నిద్రపోతూ ఉంటే తన తమ్ముడు ఆరు నెలలు నిద్రపోతే తన పళ్ళు ఎలా సాగుతాయి అనుకున్నాడో ఏమో. ఇక రావణాసురుడు కూడా బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి ఆరు నెలల పాటు కుంభకర్ణుడు నిద్రిస్తే మరో ఆరు నెలల పాటు మెలకువతో ఉండేటట్టు వరం ప్రసాదించమని కోరుకుంటాడు. పోనీలే, ఇంతలా ప్రాధాయపడుతున్నాడు కదా అని బ్రహ్మదేవుడు కూడా అందుకు ఒప్పుకున్నారు. అందుకే కుంభకర్ణుడు ఆరు నెలలు పడుకుంటే ఆరు నెలల పాటు మెలకువతో ఉంటాడు. ఆరు నెలల పాటు పడుకొని నిద్రలేచిన కుంభకర్ణుడు రావణ లంకలో అల్లకల్లోలం సృష్టించాడు. కొండంత ఎత్తు ఉన్న కుంభకర్ణుడు ముందు జనాలు చీమల్లాగా కనిపించేవారు. అతను మనుషులను తన చిటికెన వేలుతో లేపి నోట్లో వేసుకుంటూ ఉన్నాడు. లంకా రాజ్యమే కాదు, ఆ చుట్టుపక్కల రాజ్యాలు కూడా తింటూనే ఉండేవాడు. రావణాసురునికి మండోదరితో పెళ్ళయ్యింది. అన్నయ్య పెళ్లి చేసుకొని తమ్మునికి పెళ్లి చేయకపోతే బాగోదు కదా. అందుకే కుంభకర్ణునికి కూడా వజ్రబాల అనే ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. ఈమె బలిచక్రవర్తి కుమార్తె. బలిచక్రవర్తి
బలిచక్రవర్తి వీరాజనుడి కొడుకు. విష్ణుమూర్తి రా వామన అవతారం కథ మీకు తెలిసే ఉంటుంది కదా. తెలియని వాళ్ళ కోసం షార్ట్ కట్లో ఇప్పుడు చెప్పుకుందాం. గర్వంతో విర్రవీగుతున్న బలిచక్రవర్తిని గర్వభంగం చేయటానికి విష్ణుమూర్తి మరుగుజ్జు అవతారంలో ఈ భూమి మీద అడుగుపెట్టి బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల ఇవ్వమని అడుగుతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా ఒప్పుకుంటే వామని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును ఒక అడుగు భూమి మీద, మరొక అడుగు పాతాళంలో,
మరొక అడుగు బలిచక్రవర్తి తల మీద వేసి దించారు. ఆ సమయంలో వజ్రబాల కూడా అక్కడే ఉంది. ఆయుధాలు తయారు చేయించడంలో వజ్రబాల చాలా దిట్ట. రావణాసురుడు వివాహం చేసుకున్నాక కుంభకర్ణుడికి వజ్రమాలికి అనుకున్నట్టుగానే పెళ్లి జరిగింది. ఆమె లంకారాజ్యంలోకి అడుగుపెట్టిన తర్వాత పెద్ద పెద్ద ఆయుధాలు తయారు చేయడం మొదలుపెట్టింది. కుంభకర్ణుడికి వజ్రమాలకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఒకరి పేరు కుంభ, మరొకరి పేరు నికుంభ. భారీ సైజులో ఉన్న ఈ కుంభకర్ణునికి మరొక రెండు పెళ్లిళ్ళు కూడా అయ్యాయి. భార్య పేరు కర్కటి. ఈమె కూడా ఒక రాక్షస రాకుమారి. ఆమెను చూసిన వెంటనే చేసుకున్నాడు. ఈ దంపతులు ఇద్దరికీ భీమాసురుడు అనే ఒక కుమారుడు పుట్టాడు. అయితే కర్కటి కుంభకర్ణుడితో పాటు లంకా రాజ్యంలో ఉండదు. ఆమె చనిపోయే వరకు ఒక పర్వతం మీదే ఉంది. ఇక కుంభకర్ణు మూడో భార్య పేరు కుంభాపూర్ రాజ్యంలోని మహోదర్ అనే ఒక రాజు కూతురు తదిక్మాల. ఈమె మాత్రం లంకలోనే ఉండేది. వజ్రమాలకు ఆయుధాలు తయారు చేయడం చాలా గొప్పగా వచ్చు కాబట్టి తన రాజ్య సైనికులందరికీ ఆయుధాలు తయారు చేసే బాధ్యత తనకు అప్పగించాడు రావణాసురుడు. కుంభకర్ణుని మూడో భార్య తదిత్మాల అతగాడి కోసం ఆరు నెలల పాటు రకరకాల పిండి వంటలు చేసి ఉండేది. ఆరు నెలలు పడుకొని లేచిన తర్వాత వీర ఆకలితో ఉన్న కుంభకర్ణుడికి ఆకలి తీర్చడానికి మూడో భార్య వంట చేస్తూనే జీవితం గడిపింది. రావణాసురుడు కుంభకర్ణుడు శాపం కారణంగా రాక్షసులు అయ్యారని పురాణాల్లో చదువుతూ ఉంటే తెలిసింది. వీళ్ళు ఇద్దరూ శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులు జయ విజయులు. ఒకసారి సనత్, సనందన్, సనాతన, సనత్ కుమారులు అనే ఒక నలుగురు మహర్షులు విష్ణుమూర్తిని కలవడానికి వచ్చినప్పుడు ఈ ద్వారపాలకులు వారిని అడ్డగించి అవమానించారు. వెంటనే ఈ సనకాది ఋషులు, బాబు, మీ ప్రవర్తన రాక్షసుల్లాగా ఉంది. మీరు ద్వారపాలకుల కంటే కన్నా రాక్షసుల్లాగే బాగుంటారు. మీరు రాక్షస జన్మ ఎత్తి చావండి అని శపించారు. అప్పుడు జయ విజయులకు తాము ఎంత పెద్ద తప్పు చేశామో అర్థమయ్యింది. వెంటనే ఆ ఋషులను క్షమాపణకు వేడుకున్నారు. ఆ మునీశ్వరులు, మాకు శాపం వెనక్కి తీసుకోవడం రాదు, కానీ మూడు జన్మల వరకు మాత్రం మీరు రాక్షసుల్లాగే పుట్టండి అని శాపంలో కాస్త ఉపశమనం ఇచ్చారు. ఈ మూడు జన్మల్లో మీకు శ్రీ మహావిష్ణువు ముక్తిని ప్రసాదిస్తాడు. ఇంతకన్నా మీకు కావాల్సింది ఏముంది అని ఆ నలుగురు ఋషులు అన్నారు. రాక్షస జన్మ ఎత్తిన తర్వాత రాక్షస బుద్ధి చూపించకుండా ఉండరు కదా. కుంభకర్ణుడు గత జన్మలో విష్ణుమూర్తికి ద్వారపాలకులే అయినప్పటికీ కూడా రాక్షసుడిగా పుట్టిన తర్వాత అతనికి గర్వం పెరిగి విష్ణుమూర్తి మీదే యుద్ధానికి వెళ్ళాడు. దేవి భాగవతం ప్రకారం కుంభకర్ణుడు విష్ణుమూర్తితో ఐదు వేల సంవత్సరాల పాటు యుద్ధం చేశాడు అని చెప్పబడింది. పురాణాల ప్రకారం పూర్వజన్మలో కుంభకర్ణుడు మధు అనే ఒక అసురుడిగా జన్మించాడు. అతని తమ్ముడు కైటన్. శ్రీ మహావిష్ణువుతో వీళ్ళిద్దరూ యుద్ధం చేసి ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత దేవీ మాయ వీరి ఆలోచన శక్తిని కలిగించింది. దాంతో మధుకి కైటంకి శ్రీ మహావిష్ణువు తనతో పోరాటం చేయలేక భయపడ్డాడు అని అనిపించింది. దాంతో వాళ్లకు బాగా తలపొగరెక్కి శ్రీ మహావిష్ణువును వరం కోరుకోమని అడిగారు.
చక్కని అవకాశం వాళ్ళు అందిస్తే వాడుకోకుండా శ్రీ మహావిష్ణువు కూడా ఉండరు కదా. వీరు ఎలా చనిపోతారో ఆ రహస్యం చెప్పండి అని ఆ రాక్షసులను అడిగారు శ్రీ మహావిష్ణువు. ఎంతైనా వాళ్ళు రాక్షసులు కదా, వాళ్ళకు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ రాక్షసులు తాము కేవలం భగవంతుని చిత్రం మాత్రమే చంపగలదు అని వాళ్ళ మరణ రహస్యాన్ని చెప్పి చావు కొని తెచ్చుకున్నారు. శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు విష్ణు రూపం ధరించి వాళ్ళిద్దరినీ చంపేశారు. అలా చనిపోయిన మధు కైటభులు తిరిగి రాక్షసులుగా జన్మించాల్సి ఉంటుంది కాబట్టి నేరుగా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మరుజన్మలో తమను ఎలా చంపబోతున్నారో అడిగి తెలుసుకున్నారు. వాళ్ళు అడిగిన దానికి శ్రీ మహావిష్ణు మహావిష్ణువు సమాధానంగా తాను ఒక ధర్మప్రభువుగా అవతరిస్తానని, భార్యని వెతుక్కుంటూ రాక్షస సంహారం చేస్తానని చెప్పాడు. మధుకి మాత్రం తన పెద్దన్య ఆజ్ఞానుసారం జీవించమని ఆశించారు. కుంభకర్ణుడికి కుంభకర్ణుడిలాగా జీవించే వరం శ్రీ మహావిష్ణువుకు అతనికి గత జన్మలోనే ఇచ్చారు. త్రేతాయుగం సమయంలో ramayanలో శ్రీరామచంద్రుణ్ణి జన్మించకముందే మనకు కుంభకర్ణుడు కనిపిస్తాడు. ఒక మునీశ్వరుని శాపం వల్ల కుంభకర్ణుడు అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి ఒక గొర్రెల కాపరిగా మారి కుంభకర్ణుడి దగ్గరకు వచ్చారు. కుంభకర్ణుడు శ్రీ మహావిష్ణువుతో ఘోర యుద్ధం చేశాడు. అయితే కుంభకర్ణుడు చాలా శక్తివంతుడు కావడంతో అలసట లేకుండా శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. దాంతో విష్ణుమూర్తికి విసుగు పుట్టి తాను నిజస్వరూపంలో కుంభకర్ణుడి ముందు ప్రత్యక్షమయ్యారు. అది చూసిన కుంభకర్ణుడుకు షాక్ అయ్యారు. ఇది రాక్షస జన్మ నుండి నన్ను విముక్తి చేసేది మీరే కదా ప్రభు, మిమ్మల్ని వెతుక్కుంటూనే నేను ఈ అడవిలోనే తచ్చాడుతూ ఉన్నాను అని చెప్తుంటాడు. అందుకు శ్రీ మహావిష్ణువు, నువ్వు నన్ను వెతుక్కుంటూ ఈ అడవుల వెంట తిరగాల్సిన అవసరమే లేదు, సమయం వచ్చినప్పుడు నేనే నీ దగ్గర అని చెప్పారు. అలా చెప్పిన కొద్ది కాలానికే రామావతారంలో శ్రీ మహావిష్ణువు జన్మించారు. కుంభకర్ణుడికి ముందు చూపు ఎక్కువ అని కూడా చాలామంది చెబుతూ ఉంటారు. రామ రావణ యుద్ధ సమయంలో కుంభకర్ణుడిని ఎంతో కష్టం మీద నిద్రలేపాడు రావణాసురుడు. కుంభకర్ణుడి పూర్తిగా మేల్కొన్న తర్వాత జరిగిందంతా పూసగుచ్చినట్టు రావణాసురుడు తమ్ముడికి ఎక్స్ వివరించాడు. అప్పుడు కుంభకర్ణుడు, ఒరే అన్నయ్య, పంచకన్యలోకెల్లా అత్యంత అందమైన అమ్మాయి మండోదరి నీకు ఉంది కదా, మళ్ళీ నీకు సీతాదేవి ఎందుకు అని అడిగాడు. ఇప్పటికే చాలామందిని ఏడిపించి బలాత్కారం చేసి వాళ్ళని భార్యగా చేసుకోవాలని తెగ ఆరాటపడ్డావు, అది సరిపోలేదా? ఇప్పుడు నీకు సీతాదేవి ఎందుకు అని సూటిగా ప్రశ్నించాడు. ఇంతకీ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, వెళ్ళి శ్రీరామచంద్రుని క్షమాపణ కోరు, ఆయన చాలా మంచివాడు, నిన్ను క్షమిస్తాడు అని కూడా బుద్ధి చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ మన రావణాసురుడు మాట వినలేదు. కుంభకర్ణుని నోటికొచ్చినల్లా తిట్టాడు. చేసేది ఏమీ లేక కుంభకర్ణుడు రావణాసురుని ఆదేశాలను పాటించడానికి సిద్ధమయ్యాడు. రామ రావణ యుద్ధంలో కూడా కుంభకర్ణుడు అల్లకొల్లం సృష్టించాడు.
చివరికి శ్రీరామచంద్రుడు రామ రావణాసురుడిని చంపి కుంభకర్ణుడి తల నరికి చంపేశాడు. కుంభకర్ణుడు చనిపోయిన విషయం తెలిసి రావణాసురుడి కంటే ఎక్కువగా పాపం తన భార్య దుఃఖించింది. వాళ్ళు కూడా శ్రీరామచంద్రుని చేతిలో చనిపోవాలని నిర్ణయించుకొని ఆయన్ని ముక్తి ప్రసాదించమని కోరుకొని రామరావణ యుద్ధంలో ప్రాణాలు విడిచారు. ఆ విధంగా కుంభకర్ణుడికి శ్రీ మహావిష్ణువుకి ద్వారపాలకులుగా అవతారం
పాలకుడుగా అవతారం ఎత్తాడు. అలా రావణాసురుడు రాముడి యుద్ధంలో మధ్యలో ramayanలో ఏ తప్పు చేయని కుంభకర్ణుడు మాత్రం బలైపోయాడు.
బలైపోయాడు. ఇది కుంభకర్ణుడి కోసం ఈ వీడియో. మా మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like and subscribe, hit the bell icon. Thank you for watching.